U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్. నేను ఒక homeopathy డాక్టర్ని. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్లో. మన దగ్గర చాలామంది పేషెంట్స్ వస్తారు, వేరే వేరే వ్యాధులతోటి వస్తారు. వాళ్ళకి ఏం డౌట్ ఉంటుందంటే, ఇప్పుడు నేను homeopathy వాడతా కదా, నేను ఎన్ని రోజులు మందులు వాడాలి అనేసి ఉంటుంది. అయితే మనకు దీనికి ఇప్పుడు సమాధానం ఏంటంటే, ఫస్ట్ మనం రోగాన్ని అర్థం చేసుకోవాలి. రోగాలు రెండు రకాల రోగాలు ఉంటాయి. ఒకటి అక్యూట్ రోగాలు, ఒకటి క్రానిక్ రోగాలు. అక్యూట్ రోగాలు అంటే ఏంది? వస్తాయి, కొన్ని రోజులు ఉంటాయి, పోతాయి. పోయినప్పుడు బాడీలోకి వెళ్ళి తగ్గిపోతాయి, లేదంటే మనిషిని తీసుకొని వెళ్ళిపోతాయి. అంటే ఇప్పుడు కోవిడ్ వ్యాధి ఉంది. కోవిడ్ వ్యాధి ఎట్లుండే? వచ్చింది, ఐదారు రోజులు పేషెంట్ బాడీలో ఉంటుంది, తగ్గిపోతుంది, లేదంటే మనిషిని తీసుకొని పోతుంది. అట్లా. ఇంకోటి క్రానిక్ రోగాలు. క్రానిక్ రోగాలు అంటే ఒక్కసారి వస్తే చాలా రోజులు ఉంటాయి. ఇప్పుడు షుగర్ వ్యాధి ఉంది, బీపీ వ్యాధి ఉంది, థైరాయిడ్ వ్యాధి ఉంది, మోకాలు నొప్పులు ఉన్నాయి. ఇవి ఒక్కసారి వస్తే అందరు ఏమనుకుంటారంటే లైఫ్ టైం ఉంటుంది అనుకుంటారు. కానీ homeopathy మందులు వాడడం వల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి అసిడిటీ ప్రాబ్లం ఉంది, దాని తర్వాత పైల్స్ ఉన్నాయి. ఈ పేషెంట్లకు మనం మందులు ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. మందులు ఇస్తే కొందరికి మూడు నెలల్లో తగ్గుతుంది, కొందరికి ఆరు నెలల్లో తగ్గుతుంది. కొందరికి ఇప్పుడు మోకాలు నొప్పులు ఉన్నాయి, స్టార్టింగ్ స్టేజెస్ ఆఫ్ ఆర్థరైటిస్లో ఉంది, వీళ్ళకు కూడా ఐదారు నెలల్లో తగ్గిపోతాయి ప్రాబ్లమ్స్. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, గుజ్జు మొత్తం అరిగిపోతుంది, వాళ్ళకు ఆపరేషన్ చేయాలంటారు, మోకాలు రీప్లేస్ చేయాలంటారు, అంటే నీ రీప్లేస్మెంట్ చేయాలంటారు. వాళ్లకు టైం పడుతుంది, ఎందుకంటే చాలా పెరిగింది రోగం, వాళ్లకు టైం పడుతుంది. ఎంత టైం పడుతుంది? One year, one and half year, two years కూడా పడుతుంది ఒక్కొక్కసారి. కానీ ఈ గుజ్జు మొత్తం రిపేర్ చేస్తాం homeopathy మందులతోటి, ఎటువంటి ఆపరేషన్ లేకుండా. మళ్ళీ ఇంకా ఏముంటాయి, షుగర్ వ్యాధి ఉంది. షుగర్ వ్యాధి ఒక్కసారి వస్తే డాక్టర్లు ఏమంటారు, ఇంకా లైఫ్ టైం మీరు ఈ గోళీ వాడుకోవాలి అని అంటారు. థైరాయిడ్ వ్యాధి వచ్చింది, డాక్టర్లు ఏమంటారు, లైఫ్ టైం ఈ గోళీ వాడుకోవాలి అంటారు. కానీ అట్లా కాదు, ఆ పేషెంట్లకు కూడా షుగర్ వ్యాధి చాలా సివియర్ ఉందంటే రెండేళ్ళు వాడచ్చు. ఒకవేళ జస్ట్ స్టార్టింగ్ స్టేజెస్లో ఉంది, ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉంది, లేదంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఉందంటే ఐదారు నెలల్లో రివర్స్ అయిపోతుంది. అయితే రోగాన్ని బట్టి, అక్యూట్ రోగాలంటే ఇప్పుడు టైఫాయిడ్ ఉంది, కాలెరా ఉంది, మీజిల్స్ ఉంది, వైరల్ ఫీవర్లు ఉన్నాయి, ఇవన్నీ homeopathy మందులు వాడితే రెండు రోజుల్లో తగ్గిపోతాయి. అంత ఫాస్ట్ ఉంటుంది homeopathy, ఎందుకంటే అక్యూట్ రోగం, మనం ఇచ్చే మందు కూడా అక్యూట్ ఉంటుంది. కానీ క్రానిక్ రోగాల్లోనే మనకు టైం అనేది కనిపిస్తుంది. కానీ ఇంకోటి ఇక్కడ మనం ఏం రియలైజ్ చేసుకోవాలంటే, వేరే మందులు వాడితే మనం లైఫ్ టైం వాడుతున్నాం, కానీ homeopathy మందులు వాడితే మీరు ఐదు నెలలు, వన్ ఇయర్, రెండేండ్లు వాడుతున్నారు. దాని తర్వాత ఇవి మొత్తానికి ఆపేస్తున్నారు, ఉన్న రోగం కూడా మొత్తం బాడీలోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. అయితే ఇది ఆ మందుల కన్నా ఫాస్ట్ యాక్ట్ చేస్తుంది మీ బాడీలో. సో అందుకే homeopathy ప్రిఫర్ చేయండి, ఎందుకంటే దీనికి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, మొత్తం రోగాన్ని బాడీలోకి వెళ్ళి తీసి పడేస్తుంది బయటికి. అండ్ మీకు లైఫ్ టైం మందులు వాడే అవసరం పడదు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.